కొంచెం వెరైటీగా ఉంది, నేనైతే ఎప్పుడు చూసింది లేదనమాట గైస్. ఓ my God, ఈ మీకు నాకు ఆల్రెడీ అయితే తెలుసు, మీకు క్యూరియాసిటీ పెంచడం కోసం అని చెప్పి నేను ఏం చెప్పట్లేదు ఇప్పుడు. సో అనే మెషిన్ ఇప్పుతున్నావా?
ఇప్పేస్తాను. పదహారు కప్పల మిషన్ ఇది.
సో అన్నయ్య ఏం చేస్తాడు ఏంటి అనేది చూద్దాం.
This is not a Christmas. This is not a Christmas song. This is not a Christmas. This is not a Christmas song. The Christmas tree's on fire. Santa's holding the lighter. My parents are both liars. I got gifts but one subscribers. Thanks for the candy basket. Oh, got another jacket. My stocking's filled.
So అన్నయ్య ఏం చేస్తాడు ఏంటి అనేది చూద్దాం. ఈ అన్నయ్య వాళ్ళ ఇల్లు ఇది. సో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట అన్నయ్య వాళ్ళ ఇల్లు. సో మీకు పరిచయం చేస్తాను, వాళ్ళు కొత్త విషయం తెలుసుకుంటారు ఫ్రెండ్స్ మీరు గ్యారంటీగా, ఎందుకంటే రోజు చూసే వ్లాగ్సే కదా, ఈరోజు కొత్తగా తెలుసుకుంటారు. సో ఇది మా అన్నయ్య మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి అనమాట. ఏం చేస్తాడు ఏంటనేది చూద్దాం. సో ఇది వాళ్ళ ఇల్లు. సో వాళ్ళ ఇల్లు ఇది అనమాట. సో మ్యాక్సిమం అన్నయ్య ఎక్కడ లేడు అనుకుంటా, పైన ఉన్నట్టున్నాడు. సో ఈ విధంగా అయితే ఉంది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. సో అలాగనే ఇది బెడ్రూమ్. సో బెడ్రూమ్ అనమాట. ఇదో బెడ్రూము, ఇదో బెడ్రూము, సో ఇదో బెడ్రూమ్, ఇదో బెడ్రూమ్, ఇదో బెడ్రూమ్, రెండు బెడ్రూమ్లు ఉన్నాయి. సో యాక్చువల్గా ఇది. సో అన్నయ్య ఇక్కడ లేడు, పైన ఉన్నాడు, వెళ్దాం మరి, వాళ్ళు అక్కడే ఉండి ఉంటాడు, పైకి వెళ్దాం. Okay, let's go. So పైకి వెళ్దాం మరి. ఏం చేస్తాడు ఏంటి కొంచెం మీకు నాకు ఆల్రెడీ అయితే తెలుసు, మీకు క్యూరియాసిటీ పెంచడం కోసం అని చెప్పి నేను ఏం చెప్పట్లేదు ఇప్పుడు. సో వెళ్దాం, వెళ్ళి చూద్దాం ఏం చేస్తాడు ఏంటి అనేది, ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉంటదన్నమాట అన్నయ్య ఇల్లు. సో పైన ఇలా అయితే ఉంది. హాయ్ అన్నయ్య, వస్తాం మరి, మన వీడియో వీడియో తీద్దాం వీడియో తీద్దాం అన్నా కదా, అటే పక్క వచ్చినా? ఓకే.
సో గాయస్ ఇప్పుడు తీయాలి వీడియో.
ఆ మూత ఆ మూత చూపిస్తాను.
అన్నయ్య ఏం చేస్తాడు ఏంటనేది.
అది మిషన్.
ఓ అనే డోలు కదా, ఓకే.
ఆ మూతలు అట్టిరా
సో ఆహా గాయస్, మీకు అంతా ఏంటి కొంచెం గందరగోళంగా ఉంది కదా, ఏంటి అన్నయ్య చేసే పని ఏంటి, ఏం చేస్తాడు ఏంటని. సో యాక్చువల్గా అన్నయ్య చేసేది ఆ ఏంటంటే ఆ పెళ్ళిళ్ళకి, ఆ తర్వాత ఆ
ఆరిపోయిందా?
సంబరాలకి వాయిద్యం అనేది వాయిస్తాడు అనమాట. వాయిద్యం అంటే ఆ dolu vayidyam అనమాట.
అది కాదు, అదిరా
dolu విద్వాంసుడు. ఆ సాధారణంగా ఆ dolu వాద్యంతో పాటు ఒక బిజినెస్ అనేది చేస్తాడు. సో ఆ బిజినెస్ ఏంటనేది అన్నయ్య మాటల్లోనే చూద్దాం. ఇవన్నీ ఏంటో ఎలా ఉన్నాయి ఏంటో మీ అందరికి కొంచెం కొత్తగా ఉండొచ్చు. తెలిసిన వాళ్ళకి ఓకే తెలుసు, మ్యాక్సిమం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి కింద తెలుసు అని చెప్పి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా చూడండి, తెలుసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఆగండి, అన్నయ్య కనుక్కొని కనుక్కొని తెలుసుకుందాం. సో ఇలా అనమాట. ఇంకేమన్నా ఇంకేమన్నా ఇందులో రూమ్లో?
రూమ్లో అది రూమ్ తయారు చేసేది
ఓకే ఓకే, అంటే బిజినెస్కి సంబంధించి రూమ్ ఇది. ఓకే, అంటే ఏముంటాయి అసలు ఏంటి ఇవన్నీ అనేది చూద్దాం గాయస్. ఓ my God, ఈ చర్మాల.
చర్మ
ఓకే చెప్దాం, చూద్దాం అసలు ఏంటి పరిస్థితి ఏంటి, ఏం చేస్తాడు ఏంటి అన్నీ మాటలోనే ఉందాం, ఓకేనా? ఓకే, ఇది ఇది కూడా కొంచెం వెరైటీగా ఉంది. నేనైతే ఎప్పుడు చూసింది లేదనమాట.
ఓకే,
సో ఇది అంటే ఏంటో చూద్దాం ఇప్పుడు ప్రస్తుతానికి. అన్నయ్య అన్నయ్య మాటల్లో కనుక్కుందాం. సో చెప్పనే, ఎలా ఉన్నా
హాయ్,
ఎలా ఉన్నా చెప్పు.
బాగున్నా తమ్ముడు.
బాగున్నావా? ఓకే చెప్పనే, ఏం చేస్తావు అసలు ఏంటి పరిస్థితి?
మేమైతే sannai melam అండి ఇది.
ఓకే
dolu dolu వాయిస్తాను నేను.
ఓకే,
నేర్చుకుని sannai melam మ్యారేజ్లకు కానీ సంబరాలకు కానీ శుభకార్యాలకి దేనికైనా వాయిస్తానికి వెళ్తాం.
ఆహా,
అయితే ఖాళీగా ఉన్నప్పుడు ఇన్స్ట్రుమెంట్లు తయారు చేస్తూ ఉంటానండి నేను.
ఓహో, ఇవన్నీ ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మేము చూసినవన్నీ ఇవన్నీ ఇన్స్ట్రుమెంట్స్.
ఇట్లా తయారు చేసినవి ఇట్లా dolu అనమాట.
అంటే ఇప్పుడు ఇదేంటి డోల్ అన్నావు కదా?
దీనికి సంబంధించిన ఇవన్నీ దీనికి సంబంధించిన ఇవన్నీ తయారు చేసి ఇట్లా వాయించే వాళ్ళందరూ నా కాడికి వచ్చి పట్టుకెళ్తూ ఉంటారు.
ఆహా, ఓకే
అట్లా అమ్మటానికి కానీ లేదా వాళ్ళు ఏదన్నా ఇస్తే దానికి నేను తయారు చేసి వాళ్ళకి ఇస్తానండి.
ఓకే
ఇచ్చినందుకు ఇంత అమౌంట్ ఉంటుంది.
ఓకే,
అట్లా ఉందండి.
ఆహా,
ఇప్పుడు ఎట్లా తయారు చేయాలనేది చెప్తాను నేను.
ఓకే చెప్పండి అసలు ఏంటి ఆ ఇన్స్ట్రుమెంట్స్ అనేది మెయిన్ ఎలా అంటే ఇప్పుడు ఎన్ని ఎన్ని అమ్ముడు పోతాయి నెలకొచ్చి అలా సంథింగ్
చెప్పలేము నాన్న, ఇప్పుడు సీజన్ బాగుంటే ఎక్కువగా వెళ్తాయి, లేదంటే తక్కువగా వెళ్తాయి.
సీజన్ మీద ఆధారపడి ఉంటుంది. ఓకే
ప్రోగ్రాం ఎక్కువగా ఉంటే తీసుకెళ్తూ ఉంటారు బాగా, లేదంటే తక్కువగా వెళ్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే. అంతా నీ పేరు చెప్పలేదన్న మా వాళ్ళకి.
నా పేరు ప్రకాష్ అండి.
ప్రకాష్. ఏ ఊరు చెప్పు మరి?
గోకవరం, ఉంగుటూరు మండలం, Gokavaram, West Godavari.
Gokavaram, west Godavari. Okay.
Okay,
మరి అందరూ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
ఈ వీడియో ఈ వీడియో నచ్చినట్టయితే అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పర్లేదులే. ఓకే, thanks అండి. తర్వాత ఇప్పుడైతే మా వాళ్ళకి వచ్చిన డౌట్ ఏంటంటే, యాక్చువల్గా ఇంకోసారి చెప్తాను అన్నయ్య ఏం చేస్తాడు అనేది. సో అన్నయ్య వచ్చేసరికి ఆ పెళ్ళిళ్ళకి
ఎలా తయారు చేయాలో చూపిస్తా.
ఓకే పెళ్ళిళ్ళకి మన సంబరాలకి డోలు వాయిస్తాడు. డోలు వాయిద్యంతో పాటు ఈ ఇన్స్ట్రుమెంట్స్ అనేది తయారు చేసి ఆ అమ్ముతూ ఉంటాడు అనమాట.
చేతులకి
ఈ అమ్ముతా ఏ విధంగా అమ్ముతాడో అసలు ఈ తయా ఎలా తయారు చేస్తాడో చూద్దాం.
అండి కర్రవల్యం, దీన్ని మన ఆంధ్రాలో తయారు చేస్తారు.
చెప్పాను అప్పుడు. కర్రవల్యం. ఓకే.
అయితే పైపు వలియం కూడా ఉంటది, అది తమిళనాడులో దొరుకుతుంది, ఇక్కడ దొరకదు.
ఓకే.
ఇది ఇది అనేది మన ఆంధ్రాలో ఎక్కడైనా చేస్తారు, దొరుకుతాయి అన్నమాట.
ఆహా.
ఇవి తెచ్చి దీన్ని తయారు చేసే విధానం, ఇది చర్మం, గేదె చర్మం అనమాట.
ఓకే. గేదె చర్మం.
ఇది ఆరగట్టి దీన్ని నానబెట్టేసి బ్లేడ్తో గీసేస్తే కలరింగ్ వస్తుంది.
ఓహో.
కలరింగ్ ఇట్లా ఇట్లా వస్తుంది అనమాట.
ఎలా ఎలానే?
ఈ కలర్ ఇట్లా వస్తుంది.
ఓకే.
ఇట్లా వస్తే దీన్ని ఈ మిషన్ మీద ఇలా వేసి ఈ మిషన్ మీద ఇలా తయారు చేయాలన్నమాట.
అలా గట్టిగా అంచిపెట్టి అలా తయారు చేయాలి.
ఇట్లా పదహారు కప్పల మిషన్ ఇది.
అబ్బో.
ఈ మిషన్ మీద ఇట్లా తయారు చేస్తే,
ఎలా ఎలానే ఇది ఎక్కడి నుంచే మనకి సంపాదించు? ఇది తమిళనాడు నుంచి వచ్చిందా?
ఇది తమిళనాడు నుంచి, అక్కడి నుంచి ఇక్కడ తయారు చేయాలి. తమిళనాడు నుంచే మనం పార్సల్ వేసుకుంటే వచ్చేస్తాయి కొరియర్లో.
ఆహా.
వాళ్ళే తయారు చేస్తారు, మన వాళ్ళు తయారు చేయలేరు. ఇది ఎవరి వల్ల అవదు గమ్మున.
ఆహా.
అయితే దీనివల్ల ఇలా టెంపర్ వస్తుంది అనమాట. ఈ కప్పు వల్ల మూత టెంపర్ వస్తుంది.
ఓహో.
వచ్చిన తర్వాత దీన్ని ఇలా అయిన తర్వాత అదేది మూత లోపల అంటించింది ఇటు దాన్ని ఇప్పేసిన తర్వాత ఆ ముక్కలో లోపలికి ఇలా కరిపించాలండి.
ఓకే. ఆహా.
ఇలా కరిపించేసిన తర్వాత లోపల క్లాత్ వేసేయాలి. పైన క్లాత్ వేస్తే మనం ముడుచుకుపోయి కొంచెం గట్టిగా ఉంటుంది అన్నమాట.
గట్టిగా వస్తుందా? ఓకే. టెంపర్ అన్నారు
పైగా ఇది సిరిగితే ఇక్కడ మళ్ళీ వెనక్కి వెళ్లకుండా మేకలేస్తాం,
మేకులు. అంటే వెనక్కి ఎలాగా దాక్కుండా. ఓకే గాయస్ చూసారా, ఇగోండి ఉన్నాయి ఇక్కడ చూడండి, ఇది ఎలా ఉందో, ఇలా ఈ విధంగా ఉంటది అన్నమాట.
లాక్కోకుండా మేకలేస్తాం. మేక్ అది అయిన తర్వాత ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే మ్యాక్స్ చర్మం తీసి డబల్ వేస్తాం అన్నమాట.
ఓకే. ఆహా. అంటే ఆ చర్మం మీద మళ్ళీ వేరే చర్మం డబుల్.
డబల్ డబల్ వేసి ఇలా నైస్గా తయారు చేయాలి. నైస్గా తయారు చేసిన తర్వాత కళ్ళు పెట్టాలి.
ఓకే.
అలా చేసి ఇలా కళ్ళు పెట్టాలండి ఇట్లా,
ఇవి కళ్ళు, ఇవి కళ్ళు అర్థం గుచ్చుకోవడానికి అదిలా రేకులు.
అంటే రేకులకి డోలు గుచ్చుకోవటానికి ఇలా ఇలా పెట్టి డోలుకి ఇబ్బంది లేకుండా అలా కళ్ళు అలా పెట్టిన తర్వాత
ఇది కన్ను అంటే. ఓకే.
ఇది దాంట్లోనే వేరే వల్యం అండి ఇది.
ఓకే.
అంటే మూడు అంగుళాలు ఉంటది.
దానికి దీనికి కొంచెం తేడా ఉంది ఏంటని, ఇది పెద్దగా ఉంది, చిన్నగా ఉంది.
కొత్తగా అంటే ఇదేమో సన్నగా మన మనోళ్ళు వాడేవి, ఇప్పుడు కొత్తగా తయారు చేసాం అనమాట ఇది.
ఓకే.
ఇది తమిళనాడులో సీడీ అనేసి కచేరీలకి వాయిస్తారు ఎక్కువగా.
ఓకే.
దాన్ని చూసి సేమ్ అయ్యే కొలతలు ఇచ్చి మేము తయారు చేసాం అనమాట. కర్ర వల్యం ఇది, కర్ర వల్యం సేమ్ ఎటువంటి వల్యమే కర్రదనమాట.
కర్ర వలియం. అంటే కర్రతో తయారు చేస్తారు.
అలా కొలతలు ఇచ్చి తయారు చేయించాం. ఇది లోతు మూడు అంగుళాలు ఉంటది.
ఓకే.
దిగేపాటు సేమ్ సీడీ లాగా ఉంటది. సౌండ్ కూడా చాలా బాగుంటదండి ఇది, బాగుంటది.
ఓకే అన్నయ్య.
ఎక్కువగా ఇప్పుడు ఇది వాడుతున్నారు అనమాట. చాలా మంది వాయించే వాళ్ళు ఎవరైనా సరే ఇది వాడుతున్నారు.
ఓకే.
అందుకని ఇది కొంచెం వేస్తున్నాం, ఎక్కువగా వేస్తున్నాం అనమాట. అవి వచ్చి తయారు చేసిన తర్వాత ఇలా డోల్కి ఇలా గుచ్చాలన్నమాట.
ఓకే.
మిషన్ ఇలా తీసేసేయాలి.
ఆహా. మిషను అంటే అది వేసిన తర్వాత మిషన్ ఇలాగ మొత్తం ఇప్పేయాలా?
మిషన్ వేసిన తర్వాత ఇప్పేసి దాన్ని మొత్తం ఇప్పేసేయాలి.
సో అనే మిషన్ ఇప్పుతున్నావా?
ఇప్పేస్తాను. ఇందాక వేసింది ఇది ఇలా ఇప్పేసేయాలి.
ఓకే.
ఇది కూడా ఇప్పలేదు ఎలా
బాగా గట్టిగా బిగించాం కదా.
మొత్తం ఇప్పేసేసి మళ్ళీ దాన్ని లోపలికి ఇందాక క్లాత్ వేసాం కదా, ఇలా లోపలికి మడిసి ఆ క్లాత్ వేయాలన్నమాట పైన.
అవును. ఆహా. ఎంత పడుతుందనే మిషన్ ఇది?
మిషన్ వచ్చి ముప్పై ఆరు వందలు నాలుగు వేలు నాలుగు వేలు పడుతుంది.
మిషన్ వచ్చి నాలుగు వేలా?
నాలుగు వేలు అంటే దీంట్లో క్వాలిటీలు ఉన్నాయి. లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు మిషన్లు కూడా ఉన్నాయి తమిళనాడు.
ఓహో.
మేము లక్ష రూపాయల మిషన్లు వేసి నష్టపోయాం. లక్ష రూపాయల మిషన్లు వేసి వాళ్ళు డెలికేట్ పంపించారు, నష్టపోయాం దాని మీద. ఇప్పుడు అందుకే ఈ చిన్న మిషన్తోనే చేస్తున్నాం అనమాట వర్క్.
ఆహా.
అట్లా అలా తీసేసేయాలి మొత్తం.
మొత్తం తీసేయాలి.
తీసేసిన తర్వాత తీసేసిన తర్వాత ఇందులో మేకులు ఉంటాయి లోపల.
మళ్ళీ మేకులు.
ఈ సపోర్ట్ కోసం వేస్తాం అనమాట, టెంపర్ రావడానికి టెంపర్ రావడానికి వేస్తాం.
ఓకే.
ఇది తీసేసి మొత్తం సుడిదిరగా తీసేసి వచ్చేస్తాయి మొత్తం.
ఫ్రీగానే వచ్చేస్తాయా?
ఫ్రీగా వచ్చేస్తాయి, నాన ఉంటాయి కదా, ఫ్రీగా వస్తాయి. చేసిన తర్వాత దీన్ని మళ్ళీ వాటర్లో నానబెట్టాలి బేషన్కి.
మళ్ళీ మళ్ళీ మొత్తం దీని అంతటనా?
దీని మొత్తంతో వాటర్లో నానబెట్టాలి.
ఓహో, అయితే ఇంకా చాలా ప్రాసెస్ ఉంది అయితే.
బాగా ఇంకా చాలా మినిమం ఇది ఒకటి వచ్చి నాలుగు రోజులు పడుతున్నానా, నాలుగు రోజులు పట్టింది ఒక్కటి తయారవడానికి, నాలుగు రోజులు అట్లా.
నాలుగు రోజులు. మరి చర్మాలు ఎలా సంపాదిస్తాను?
చర్మాలు కమేళ దగ్గర ఉంటాయి, అవి మనం ఆరగట్టుకోవచ్చు, లేదంటే వేరే వాళ్ళు ఆరగట్టిన వాళ్ళ దగ్గర మనం కొనుక్కోవచ్చు, లేదా మనం సొంతంగా మేము ఆరగట్టేస్తాం, సొంతంగా ఆరగడతాం ఇట్లా.
వాళ్ళు అమ్ముతారు, కొనుక్కోవచ్చు. ఓకే.
అలా తయారు చేసిన తర్వాత ఇలా ఎక్కించేసుకోవచ్చు అన్నమాట.
ఇలా పైన సేమ్ ఇదే ఇదే మూత మూతని ఇలా తయారవుద్ది, ఇలా పెట్టుకోవచ్చు.
ఇలా తయారవుద్ది ఇలా డోల్కి.
ఓకేనా? ఆహా, సరే, బాగుందన్నయ్య. అయితే మరి మా మా వాళ్ళ కోసం ఒకసారి వాయిస్తావా? ఎలా వాయిస్తావు ఏంటని?
బంగారులాగా
రెడీయా?
వాందాం తమ్ముడు.
వాయించి మరి తెలియాలిగా అందరికీ.
టైం పడుతుందిరా ఈ బొట్లు
సో ఫ్రెండ్స్, ఈ అన్నయ్య యాక్చువల్గా ఊరికనే వాయించట్లేదు వాయించట్లేదు అనమాట. తిను చిన్నప్పటి నుండి నేర్చుకొని ఎప్పుడంటే ఒక ఇంచుమించు ఏడెనిమిది సంవత్సరాలు నేర్చుకున్న తర్వాతనే ఈ వాద్యం వాయించగలుగుతున్నాడు ఎంత బాగా.
వ్యాపారం.
ఆ తర్వాత ఈయనకు గురువు గారు ఉంటారన్నమాట. ఆ గురు ఆ గురువు గారి దగ్గరే పాఠాలు నేర్చుకుని మనం స్కూల్లో ఏ విధంగా లెసన్స్ అయితే నేర్చుకుంటామో అలాగా నేర్చుకొని ఆ ఈయన వాయిస్తున్నాడు అనమాట. సో ఏ విధంగా వాయిస్తాడు అనేది కొంచెం చూద్దాం.
ఓకేనా తమ్ముడు?